జగనన్నే మా భవిష్యత్తు ఒక పది అమరావతి వస్తున్నాడు, దాని మీద మీరేమన్నా ఇస్తే క్వశ్చన్స్ వేయచ్చు. అందరికి వినపడుతుందా? ఫ్లెక్సీలా ఎవరు కట్టుకోవద్దన్నారు?
మీరు ఒకసారి అమరావతి రండి, బ్రహ్మాండం కట్టుకుంటారు.
అమరావతిలో బ్రహ్మాండంగా ఫ్లెక్సీలు కట్టారు వాళ్ళు.
రోడ్లు తారలు పెట్టి కడతారు.
ఆగు ఆగు.
అనంతరావు ఒక నిమిషం సార్ మాట్లాడు, సార్ అడుగుతున్నారు.
ఫ్లెక్సీలు ఎక్కడైనా కట్టుకోవచ్చు, ఎవరైనా కట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. వాళ్ళు ఆల్రెడీ కట్టుకుంటున్నారు, మీరు చూసారో మరి లేదో నాకు తెలీదు. ఇంకా ఫ్లెక్సీలు కడటానికి అమరావతి చంద్రబాబు నాయుడు గారు వస్తున్నాడు, దేనికి వస్తున్నాడో చెప్పాలి అతను. గతంలో అమరావతిలో పెదకూరపాడు నియోజకవర్గానికి రైతులకి ఏం హామీ ఇచ్చాడు, ఆ హామీ నెరవేర్చి రావాలి కదా. ఆ హామీ నెరవేర్చలేదు అతను ఎక్కడా కూడా. రాష్ట్ర వ్యాప్తంగానే, అమరావతి రైతులకే కాదు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకి ఆయన నేను రుణమాఫీ చేస్తానని చెప్పి చేయలేకపోయాడు. మరి ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు దుర్మార్గం చేస్తున్నాడు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చేయట్లేదు, ఏమి డెవలప్ చేయట్లేదు ఇక్కడ అని చెప్పి ఒక అబద్ధాల కోరుగా మాట్లాడటం అనేది ఎంతవాటికి సంబంధించి మీరు ఆలోచించాలి. అమరావతి పెదకూరపాడు నియోజకవర్గంలో గతంలో అభివృద్ధి అనేది వాళ్ళు చేసింది చెప్పాలి. చంద్రబాబు నాయుడు వచ్చి మేము ఇది చేసాం, ఐదు సంవత్సరాలు మాకు ప్రభుత్వం ఇచ్చారు, మేము అన్నీ రుణమాఫీ చేస్తానని చెప్పాను, డ్వాక్రా మహిళలకి అప్పు తీరుతానని చెప్పాను, లేకపోతే ఇంకా ఎన్నో ఆరు వందల వాగ్దానాలు చేశాను, నేను అవన్నీ నెరవేర్చాను అని చెప్పాలి అతను. లేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ వాగ్దానం చేశాడు, ఈ నవరత్నాలు ఇవన్నీ ప్రకటించాడు, అతను ఒకటి కూడా చేయలేదు, లేకపోతే అవి మంచివి కాదు అనేది కూడా చెప్పాలి అతను. మరి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే నెరవేర్చాడు, చంద్రబాబు అయితే ఒక్కటంటే ఒక్కటి కూడా నెరవేర్చలేదు. మరి ఇప్పుడు వచ్చి ఏం చెప్తాడో ఒకసారి అలా ఆలోచించాలి. ఎందుకు వస్తాడో కూడా చెప్పాలి. నేను ఇవన్నీ చేస్తాను, పలానా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను ఇది చేశాను, మళ్ళీ నేను వస్తే ఇది చేస్తానని చెప్పాలి కదా అతను. చెప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే పదంతో ఒకటే మాట ఒకటే బాటలాగా అతనికి కొన్ని అనుకూలమైన మీడియాలు ఉన్నాయని చెప్పి ఆ మీడియాలో వచ్చే విధంగా మాట్లాడటం, డెవలప్మెంట్ లేదు, ఏ డెవలప్మెంట్ లేదో చెప్పాలి. మీ గవర్నమెంట్లో ఏం చేసావు పెదకూరపాడు నియోజకవర్గానికి, మా గవర్నమెంట్లో ఏం చేసావో నేను చెబుతాం, మేము చేసి మేము చేసింది చెబుతాం, జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చింది ఏందో చెబుతాం. అనుకూలమైన పరిస్థితుల్లో ఆయనకి ఎందుకు వస్తాయి చెప్పాలి మీరు. అదే ఆయనకి ఎందుకు వస్తాయి అనుకూలం, ఆయన ఏమన్నా ఇచ్చిన మాట నా నిలబెట్టుకున్నాడా ఎక్కడన్నా? ఒక మాట అంటే ఒకటి చెప్పండి, ఒక్క సంక్షేమ కార్యక్రమం ఒక్క మాట నిలబెట్టుకున్నాడేమో చెప్పండి ఒకటి. కనీసం రాజధాని వెళ్ళటానికి ఆ కట్టేదేదో ఆయాలే శాశ్వతమైన బిల్డింగులు కడితే వారు అన్ని తాత్కాలికం చెప్పాడు, చెప్పాడా లేదా? మరి అమరావతి నుంచి రాజధానికి రోడ్డు వేయాలి, ఎటు నుంచి వేసాడు? వేసాడు ఎక్కడన్నా? అమరావతి పేరు పెట్టాడు, అమరావతి పేరు పెట్టి అమరావతి నుంచి కనీసం అక్కడి నుంచి ఇరవై కిలోమీటర్లు లేదు, ఇరవై కిలోమీటర్లకు రోడ్డు వేసాడా? ముద్దూరు దగ్గర బ్రిడ్జి ఏమన్నా మరి వాగొస్తే వాహనాలన్నీ ఆగిపోతాయి, ఇటు గుంటూరు వచ్చి గుంటూరు నుంచి తిరిగిపోవాలి విజయవాడ వెళ్ళాలంటే. ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్లు విజయవాడ పెట్టుకొని ఇటు వచ్చి గుంటూరు నుంచి వెళ్ళిపోవాలి పరిస్థితి. ఐదు సంవత్సరాల్లో కనీసం బ్రిడ్జి ఎందుకు కట్టలేకపోయాడు? ఒక బ్రిడ్జి, చిన్న బ్రిడ్జి కట్టలేకపోయాడు. మరి కృష్ణానది మీద బ్రిడ్జి కట్టలేకపోయాడు అక్కడ కూడా. ఓ దాన్ని ఏదో కొన్ని ఏడు వందలు ఎనిమిది వందల కోట్లు పెట్టి ఐకాన్ బ్రిడ్జి కట్టాల కట్టాలన్నాడు. మన బడ్జెట్ ఎంత? దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు రెండు వందల కోట్లతో ఆల్రెడీ స్టార్ట్ చేశాడు. ఆల్రెడీ రెండు నెలలు అయిపోతుంది ఆ బ్రిడ్జి కూడా. ఎందుకు కట్టలేకపోయాడు? మరి కనకదుర్గమ్మ వారి మీద బ్రిడ్జి ఆరు నెలలు కడతానని చెప్పాడు. మూడున్నర అది దాదాపు అది అంతా అరవై లక్షలే, అరవై కోట్లు. దాన్ని కూడా రెండున్నర సంవత్సరాలు కట్టాడు. అది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పూర్తయింది. ఎందుకు చేయలేకపోయాడు? మరి రాజధాని లక్షల కోట్లు రాజధానిని డెవలప్ చేస్తానని చెప్పాడు, మరి గ్రాఫిక్స్లో చూపించాడు. మనం మరి ఎక్కడన్నా సాధ్యపడిందా ఒకటన్నా? రాజధాని వెళ్ళడానికి ఎటు నుంచి అన్నా మంగళగిరి నుంచి రోడ్డు వేసాడా? అమరావతి నుంచి రోడ్డు వేసాడా? పోనీ మన గుంటూరు నుంచి తుళ్ళూరు మీదుగా రోడ్డు వేసాడా? అదే పాత రోడ్డు అది చెప్తే ఒక్క రోడ్డు అన్నా డెవలప్ చేశాడా? కట్ట మీద కరకట్ట మీద డెవలప్ చేశాడా? ఒక్క రోడ్డు కూడా వేయకుండా డెవలప్ చేయకుండా నేను డెవలప్ చేస్తాను అంటే మనం ఎలా నమ్మాలి? ఒకసారి ఆలోచించండి. అదే రాష్ట్రాన్ని మొత్తాన్ని బాగు చేస్తా అన్నాడు. మన పెదకూరపాడు నియోజకవర్గంలో ఒక రోడ్డు వేసాడా చెప్పండి? ఒక్క రోడ్డు అంటే ఒక రోడ్డు వేసాడా చెప్పండి?
ఒక్క రోడ్డు కూడా వేయలేదు. ఏం ఏమి డెవలప్మెంట్ చేస్తాడు? ఒక్క స్కూల్ బాగు చేయించాడా? ఒక ఒక కోటి రూపాయలు పెట్టి ఒక స్కూలు, ఐదు ఉన్న ఐదు సంవత్సరాల్లో ఒక్క స్కూల్ మీద ఒక కోటి రూపాయలు కేటాయించాడా? మేము అరవై రెండు కోట్ల రూపాయలు కేటాయించాం. నాడు నేడు ద్వారా అరవై రెండు కోట్ల రూపాయలు కేటాయించి అన్ని స్కూళ్ళు బాగు చేయడం జరిగింది. రెసిడెన్స్ స్కూళ్ళు రెండు సపరేట్గా కట్టడం జరిగింది. పాలిటెక్నిక్ కాలేజీ ఏడున్నర కోట్లు పెట్టి కట్టడం జరిగింది కోసూరులో. మరి ఎందుకు ఎందుకు చేయలేకపోయారు ఇది?
హాస్పిటల్.
ఇవన్నీ ఎందుకు చేయలేకపోయారు? ఇదంతా అభివృద్ధి కదా, పిల్లలకి రాబోయే తరాలకి పనికొచ్చేదే ఇవన్నీ. నువ్వు ఎందుకు చేయలేకపోయావు? చంద్రబాబు అంటే అభివృద్ధి అని చెప్పి ఒక పబ్లిసిటీ చేసుకోవడం తప్పితే నీకేమైనా ఉందా? మరి హాస్పిటల్స్ మన నియోజకవర్గంలో పెదకూరపాడులోనే ఎనిమిది కోట్ల పాతి లక్షల రూపాయలు పెట్టి హాస్పిటల్ కట్టాం మనం. ఒక నెల రెండు నెలల్లో అది ప్రారంభోత్సవానికి రెడీగా ఉంది. మీరు ఎందుకు కట్టకపోయాడు? మరి మీరు మీ శాసనసభ్యుడు కూడా అదే ఊరు పెదకూరపాడు, ఎందుకు చేయలేకపోయారు మీరు? అమరావతిలో ఎక్స్టెన్షన్ మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్టెన్షన్ అయ్యి కట్టాము. అచ్చంపేటలో రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు హాస్పిటల్ కట్టాము. మొత్తం ఏదైనా కానీ ఇరవై నాలుగు కోట్ల రూపాయలు హాస్పిటల్ తెచ్చాము. నువ్వు కనీసం ఎక్కడన్నా ఒక కోటి రూపాయలు కేటాయించావా పెదకూరపాడుకి? ఒక కోటి రూపాయలు నువ్వు కేటాయించకుండా ఈ రోజున వచ్చి నువ్వు ఏం ఏం చెబుతావు అక్కడ అమరావతి వచ్చి? మనకి తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి ఒక చిన్న బ్రిడ్జి అరవై కోట్లు పెట్టి కడితే మనకి మనం మనం కమర్షియల్గా బాగా డెవలప్ అయింది, డిస్టెన్స్ బాగా తగ్గిపోయింది, రెండు గంటలు జర్నీ కలిసి వస్తుంది. మరి నువ్వు నువ్వు తెలియగలడు కదా బాగా, అందరి మీద హైటెక్ సిటీ నేనే కట్టాను, లేకపోతే రింగ్ రోడ్ నేనే వేసాను, లేకపోతే ఎయిర్పోర్ట్ నేనే కట్టాను అని చెప్పేవాడివి నువ్వు. అవన్నీ నువ్వు చేయలేదని అందరికీ తెలుసు. డెఫినెట్గా నేను అన్నీ చేసినాయి కాబట్టే ధైర్యంగా నేను చెప్పగలుగుతాను. చేయని చెప్పడం నా వల్ల కాదు కూడా, గుర్తుపెట్టుకోండి. అతను నన్ను టార్గెట్ చేస్తే అతను ఎలా టార్గెట్ చేస్తానో మీరు కూడా చూడండి, అర్థమైందా? అతను చేసే టార్గెట్ నేను కూడా చేస్తాను. రేపు మీటింగ్ అయిపోయిన తర్వాత నన్ను కనుక నిజంగా చేయడానికి అతనికి ఏమీ లేదు. ఒకవేళ అబద్ధం అతను చెప్పేదే అబద్ధాలు కదా, ఆ అబద్ధాలు చెప్తే నేను ఎలా టార్గెట్ చేస్తానో అతను ఏంటో నేను మొత్తం తెస్తాను బయటికి. చెప్పేది నా మీద చేయడానికి ఏం లేదు.